గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను అనేక విధాలుగా పరిశోధనలు చేసి రాజకీయ నాయకులు గెలుపు ఓటమిలపై ఎట్లా ఉంటే గెలుస్తారు ఓడుతారు అనే అంశంపై విస్తారంగా పరిశోధనలు చేసి ఎన్టీ రామారావు గారు పదవి దిగిపోయినప్పటి నుంచి నేను విస్తారంగా పరిశోధనలు చేసి ఎలా ఉంటే వాళ్ళు విజయం సాధిస్తారు, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఏ వాస్తు దోషం వల్ల ఎలా ఎందుకు అట్లా chandrababu naidu దగ్గర పోయారు అనే దాని మీద విస్తారంగా పరిశోధనలు చేసి chandrababu naidu గారు జూబ్లీ హిల్స్లో ఇల్లు కట్టుకున్నాక ఒక ఐదారు మాసంలకే ఎన్ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేలంతా chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. జూబ్లీ హిల్స్లో నారా chandrababu naidu గారు ఇల్లు కట్టుకున్నటువంటి దాని ఇంటికి అద్భుతమైనటువంటి మంచి వాస్తు ఉండటాన ఎన్టీ రామారావు గారు మహా గొప్ప నాయకుడు అయినటువంటి నాయకుడి దగ్గర నుంచి కూడా వాస్తు ప్రభావానికి ఎన్టీ రామారావు గారు బలైపోవాల్సి వచ్చింది. కనుక అట్టానే నాదెండ్ల భాస్కర్రావు దగ్గర కూడా వెళ్ళి ఆయన దగ్గర నిలవకుండా ఎందుకు మళ్ళీ వెనక్కి వచ్చేసారనే దాని మీద కూడా నేను విస్తారంగా పరిశోధన జరిపాను. దాని మీద నాదెండ్ల భాస్కర్రావు గారికి వాస్తు దోషం ఉంటానా, ఈ ఎమ్మెల్యేలు కానీ పార్టీ ముఖ్యమంత్రి ఎక్కువ రోజులు ఉండలేక పోవడం జరిగింది. ఎన్ని సీట్లు వస్తాయి అనేది నేను కన్ఫర్మ్గా చెప్పలేను, కానీ సీఎం అయ్యేది మాత్రం నారా chandrababu naidu గారు తిరిగి సీఎం కంపల్సరిగా సీఎం అవుతారు. ఆయనకు ఉన్నటువంటి వాస్తు బలం అట్లా ఉంది. కంపల్సరీగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తిరిగి ముఖ్యమంత్రి అవుతారు కంపల్సరిగా, గ్యారంటీ అది.
లోకేష్ జగన్ గారు కట్టిన ఇల్లు వాస్తు ప్రకారం లేదా?
లోకేష్ గారు కూడా గెలుస్తారు, లోకేష్ గారు కూడా గెలుస్తారు.
ఆ? అన్న, జగన్ గారు కట్టిన ఇల్లు వాస్తు ప్రకారంగా లేదా?
దానికి ఏదో
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కట్టి కట్టిస్తుంది, అది ఆ, వాస్తుగా లేదా?
నేను కొన్ని నూతనమైన
కాదండి, ఒకదాని కాదండి, మూడింటి మీద కూడా మీరు అవగాహన చేసి చెప్తున్నారు కదా, వాళ్ళ ఇల్లులు ఎట్లా ఉంది?
అవును దాని ఫోర్ తక్కువ ఉంది, దీనికి ఫోర్ ఎక్కువ ఉంది. నేను జరిపినటువంటి ఇప్పుడు వాస్తుశాస్త్రంలో కూడా ఒక్కొక్కళ్ళు గవ్వల శాస్త్రం ప్రకారం చెబుతారు, ఒకళ్ళు సంఖ్యాశాస్త్రం ప్రకారం చెప్తారు, ఒకళ్ళు జ్యోతిష్కం ప్రకారం చెప్తారు. నేనేంటంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాస్తు వాళ్ళు ఏ దిశలో ఉండాలా, ఎట్లా ఉండాలా, ప్రత్యర్థులు ఎట్లా ఉండాలా, వీళ్ళు ఎట్లా ఉంటే వాళ్ళ మీద విజయం సాధిస్తారు అనే దాని మీద నేను విస్తారంగా పరిశోధన జరిపాను. నేను జరిపినటువంటి పరిశోధనల ప్రకారం గతంలో కూడా ఒకసారి ట్రయల్ చూశాను, chandrababu naidu గారు తప్పకుండా గెలిచాడు. ఇప్పుడు కూడా ఆయన తప్పకుండా chandrababu naidu గారు గెలుస్తారు. వాళ్ళకు ఉన్నటువంటి వాస్తు మీద ఏంది బ్రహ్మాండంగా ఉంది, ఏంది హండ్రెడ్ పర్సెంట్ నూటికి హండ్రెడ్ పర్సెంట్ ఏనే విజయం సాధిస్తాడు, సీఎం గ్యారెంటీగా అవుతాడు.